In 1 John in chapter 3, the first epistle of John, chapter 3, we read
యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో మనం ఈ విధంగా చదువుతాం, క్రీస్తు మరలా వచ్చినప్పుడు
that when Christ comes, we will be like him. We will reach our destination.
మనము ఆయన వలె మారిపోతాము, మన గమ్యస్థానాన్ని మనం చేరుకుంటాం.
That's what it says in 1 John 3, verse 2.
యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో ఇదే చెప్పబడింది.
The last part, it says, we know that when he appears, we shall be like him, because we shall see him
ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయన్ను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము.
as he is. And then in the next verse, he says, this is the hope of the Christian.
ఆ తర్వాత వచనంలో మనం చూస్తాము, క్రైస్తవుని యొక్క నిరీక్షణ ఇదే.
Again, if you were to ask Christians, what is your hope? 99% of them would reply, my hope is that Christ is coming again.
మీరు క్రైస్తవుల్ని మీ నిరీక్షణ ఏంటి అని మీరు అడిగినట్లయితే 99% మంది ఏమంటారంటే క్రీస్తు మరలా వస్తాడు అని వాళ్ళు చెప్తారు. అది కేవలం సగం మాత్రమే, నిరీక్షణలో సగం మాత్రమే.
But that's only half of the hope. The other half is that when he comes again, we will become like him.
ఆయన మరలా వచ్చినప్పుడు మనం ఆయనను పోలి ఉంటాం.
That's very important.
అదెంతో ప్రాముఖ్యమైంది.
And in the next verse it says, everyone who has this hope, not the hope of Christ coming alone.
ఈ నిరీక్షణ పెట్టుకుని ప్రతివాడు అని తర్వాత వచనంలో ఉంటుంది. కేవలం ప్రభు మరలా వస్తాడు అని నిరీక్షణ మాత్రమే కాదు,
Christ returning itself is a great hope.
క్రీస్తు మరలా రావటమే ఒక మంచి నిరీక్షణ, శుభప్రదమైన నిరీక్షణ.
It's called the blessed hope. But beyond that, included in that,
కానీ దానికి మించి దానిలో ఉన్నది ఏంటంటే
that when he appears, we will be like him.
ఆయన మరలా ప్రత్యక్షమైనప్పుడు మనము ఆయన్ను పోలి ఉంటాము.
If you have this hope, what you're going to do,
మీరు ఈ నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే మరి మీరేం చేయాలి?
it says in 1 John 3:3,
యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం.
is during your entire earthly life, you'll be purifying yourself.
ఈ భూమి మీద మీరు జీవించు కాలమంతా కూడా మిమ్మల్ని మీరు పవిత్రపరచుకుంటూ ఉండాలి.
1 John 3:3, just as God is pure.
యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 3వ వచనము, ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా.
Now, a lot of Christians, because they haven't read the Bible carefully, the only purification they know of is God cleansing them through the blood of Jesus Christ.
చాలామంది క్రైస్తవులు బైబిల్ను జాగ్రత్తగా చదవరు కాబట్టి వాళ్లకు తెలిసిన పవిత్రపరచబడటం అంటే ఏంటంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం ద్వారా వాళ్ళని పవిత్రపరిచాడు.
The Bible speaks about two types of cleansing.
Bible రెండు రకాల పవిత్రపరచబడటం గురించి తెలియజేస్తుంది.
One is what God does, and the other is what we do ourselves.
ఒకటేమో దేవుడు చేసేది, రెండోది మనకు మనం చేసుకునేది.
1 John chapter 1 verse 7 says the blood of Jesus cleanses us from all sin.
యోహాను రాసిన మొదటి పత్రిక 1:7 మనం చూసినట్లయితే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
That's God's work.
అది దేవుడు చేసే పని.
1 John 1:9 says he is faithful to cleanse us from all unrighteousness. That is God's work.
యోహాను రాసిన మొదటి పత్రిక 1:9 మనం చూసినట్లయితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఇది కూడా దేవుడు చేసే పని.
But 1 John 3:3 is speaking about us cleansing ourselves.
కానీ 1 యోహాను 3:3 మనం చూసినట్లయితే మనల్ని మనం పవిత్రులుగా చేసుకునే దాని గురించి ఇక్కడ తెలియజేయబడింది.
You read that also in 2 Corinthians 7 and verse 1,
2 కొరింథీ 7:1 కూడా మనం దీన్ని చదువుతాం.
where we are told that Having such wonderful promises, brethren, beloved, let us cleanse ourselves from all filthiness or defilement of flesh and spirit. Cleanse ourselves.
ప్రియులారా, మనకి ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనల్ని పవిత్రులుగా చేసుకుందుము.
The same thing we read in 2 Timothy and chapter 2 and verse 21. If a man cleanses himself, he will be a vessel unto honor.
2 Timothy 2:21లో మనం చూసినట్లయితే, తన్ను తాను పవిత్రపరచుకుని యెడల ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును.
So in these verses that I just quoted,
నేను ఇప్పుడు చూపించిన వచనాల్లో మనం చూసినట్లయితే రెండు రకముల పవిత్రపరచుకోవటం అనేది ఉంది.
you find these two types of cleansing. One what God does and one what we got to do ourselves.
ఒకటేమో దేవుడు చేసేది, ఇంకోటేమో మనకు మనం చేసుకునేది.
God can be trusted to do his part if we fulfill the conditions.
మనం ఆయన పెట్టిన షరతులను నెరవేర్చినట్లయితే తన పని తాను చేయటానికి దేవుడు నమ్మదగినవాడు.
If we confess our sins, he's faithful and just to cleanse us from all unrighteousness, forgive our sin, blot it out, and never to remember it anymore,
మన పాపములను మనం ఒప్పుకున్నట్లయితే సమస్త దుర్నీతి నుండి మనల్ని కడిగి ఆయన పవిత్రపరిచి వాటిని తుడిచివేసి మరన్నిటికీ ఆయన జ్ఞాపకం చేసుకోండు.
according to Hebrews 8 and verse 12.
హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనం ప్రకారం,
And to justify us by the blood of Christ, Romans 5 and verse 9.
రోమా 5:9 ప్రకారం ఆయన రక్తం ద్వారా మనల్ని ఉచితముగా నీతిమంతులుగా తీరుస్తాడు.
That means declare us righteous. God will do that.
దేవుడు మనల్ని నీతిమంతులుగా ప్రకటిస్తాడు, అది దేవుడే చేస్తాడు.
But what does this cleansing ourselves mean?
కానీ మనల్ని మనం పవిత్రపరచుకోవటం అంటే ఏంటి?
This is the narrow way.
ఇది ఇరుకు మార్గము, ఇది పరిశుద్ధపరచుకునే మార్గము, రూపాంతరము చెందే మార్గము,
This is the way of sanctification. This is the way of transformation into the likeness of Christ, and it is progressive.
ఇది క్రీస్తు సారూప్యంలోనికి రూపాంతరము చెందే మార్గము. ఇది ప్రతిరోజు అభివృద్ధి చెందుతూ ఉంటుంది.
The baptism in the Holy Spirit is a crisis.
పరిశుద్ధాత్మలో బాప్తిజం పొందటం అనేది కూడా ఒక సంక్షోభం లాంటిది.
It's like, again, like entering through a gate, but it must be something which must be renewed all the time.
ఇది కూడా ఇరుకు ద్వారమున ప్రవేశించడం లాంటిదే, కానీ ప్రతిరోజు రూపాంతరం చెందబడుతూ ఉండాలి. ఇందులో
We need to be filled with the Holy Spirit continuously.
నిరంతరము పరిశుద్ధాత్మతో నింపబడుతూ ఉండాలి.
Ephesians 5 and verse 18 speaks to those who are already baptized in the Holy Spirit
ఎఫెసీ 5:18 ప్రకారం ఎవరైతే అప్పటికే పరిశుద్ధాత్మలో బాప్తిజం పొందారో
and says, be being filled with the Spirit, or be being immersed in the Holy Spirit.
పరిశుద్ధాత్మలో నింపబడుతూ ఉండండి అని వాళ్ళతో చెప్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మలో ముంచబడుతూ ఉండండి.
Baptism just means immersion.
బాప్తిజము అంటే ముంచబడటం.
You stand under the waterfall of the Spirit falling from heaven, I'm drenched
పరలోకం నుండి కుమ్మరించబడే ఆత్మ కింద జలపాతం వలె నేను నిలబడ్డప్పుడు నేను తడిసి ముద్దయిపోతాను.
in the Spirit, and I need to live under that waterfall continuously
అప్పుడు నేను పరిశుద్ధాత్మలో బాప్తిజం పొందిన తర్వాత నిరంతరము అందులో నేను జీవిస్తూ ఉండాలి.
to experience this fullness of the Spirit.
ఈ ఆత్మ యొక్క సంపూర్ణతను నేను అనుభవించడానికి
And as my own capacity in my heart increases,
నా హృదయంలో నా సామర్థ్యము పెరిగే కొలది
to experience more and more of the fullness of the Spirit in my life,
పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణతను నా జీవితంలో ఇంకా ఇంకా ఎక్కువగా అనుభవిస్తూ ఉంటాను.
thereby being conformed more and more into the likeness of Christ.
ఆ విధంగా ఇంకా ఎక్కువగా ఎక్కువగా క్రీస్తు యొక్క సారూప్యంలోనికి నేను మార్చబడుతూ ఉంటాను.
I cannot change myself into the likeness of Christ.
క్రీస్తు సారూప్యంలోనికి నన్ను నేను మార్చుకోలేను.
It's the Holy Spirit's job
అది పరిశుద్ధాత్ముడు చేసే పని, నన్ను క్రీస్తు వలె మార్చడం అనేది.
to make me like Christ. But I need to cooperate with Him by cleansing myself.
కానీ నన్ను నేను పవిత్రపరచుకుంటూ నేను పరిశుద్ధాత్మునికి సహకరించాలి.
That means when the Holy Spirit points out something in me which is displeasing to Christ,
క్రీస్తుకి సంతోషము కానిది ఏదైనా పరిశుద్ధాత్ముడు నాలో చూపించినప్పుడు దాన్ని నేను తొలగించుకోవాలి.
I get rid of it. He's not going to get rid of it.
ఆయన వచ్చి దాన్ని తొలగించడు.
For example, if you're watching a television program which has got some impurity in it, some immorality,
ఉదాహరణకి మీరు టీవీలో ఒక కార్యక్రమం చూస్తున్నారు, అయితే అందులో ఎంతో అపవిత్రత ఉంది, ఎంతో అసభ్యకరమైనది ఉంది,
some scene which is defiling your mind,
ఒక దృశ్యము మీ మనసుని కలుషితం చేస్తుంది.
the Holy Spirit's not going to use the remote
అక్కడ పరిశుద్ధాత్ముడు రిమోట్ తీసుకొని ఛానల్ను మార్చడు, కానీ నువ్వే మార్చాలి.
to change the channel. No. He wants you to do that.
క్రీస్తు దీన్ని చూడడు అని పరిశుద్ధాత్ముడు నీకు చెప్తాడు,
He will tell you this is not something that Christ would watch.
కానీ ఆ అసభ్యకరమైన దాన్ని చూడాలని నువ్వు అనుకున్నప్పుడు అది నీ ఇష్టం.
But if you want to see that dirty movie, that's up to you. But you're not going to walk the narrow way and become like Christ if you continue watching that.
ఆ విధంగా నిరంతరం నువ్వు దాన్ని చూస్తూ ఉన్నట్లయితే క్రీస్తు యొక్క ఇరుకు మార్గంలో నువ్వు నడవట్లేదు.
You have to use the remote to change the channel.
ఆ ఛానల్ను మార్చడానికి ఆ రిమోట్ని నువ్వే వాడాలి.
That's just one example.
అది ఒక ఉదాహరణ మాత్రమే.
You could be on the internet and a computer
అది ఇంటర్నెట్ అయి ఉండొచ్చు, అది కంప్యూటర్లో ఇంటర్నెట్లో నువ్వు చూసే ఒక బూతు బొమ్మ అయి ఉండొచ్చు.
to go to a site which is sexually provocative. The Holy Spirit won't stop you from clicking the mouse to go there.
అక్కడికి వెళ్లకుండా నీ మౌస్ని క్లిక్ చేసి పరిశుద్ధాత్ముడేమి ఆపడు.
He will tell you you shouldn't go there.
నువ్వు అక్కడికి వెళ్ళకూడదని ఆయన నీకు చెప్తాడు.
He'll prompt you in your spirit, but you have to cleanse yourself.
నీ ఆత్మలో ఆయన ప్రేరేపిస్తాడు. అయితే నిన్ను నువ్వు పవిత్రపరచుకోవాలి.
You have to refuse to do that. You have to say, Lord, I'm going to get rid of that habit from my life.
ప్రభా, నా జీవితంలో నుండి ఈ అలవాటు నేను తొలగించుకుంటాను.
The Holy Spirit, when He sees you do that, and He sees that you want it, you see what He's testing you
నీవు ఆ విధంగా ఉండాలని కోరుకున్నప్పుడు, పరిశుద్ధాత్ముడు దాన్ని చూసినప్పుడు, పరిశుద్ధాత్ముడు దేని గురించి నిన్ను పరీక్షిస్తున్నాడు?
in all these situations is to see whether you really want to be like Christ or not.
నీవు ఆ విధంగా ఉండాలని కోరుకున్నప్పుడు, పరిశుద్ధాత్ముడు దాన్ని చూసినప్పుడు, పరిశుద్ధాత్ముడు దేని గురించి నిన్ను పరీక్షిస్తున్నాడు?
And when He sees that you're really serious about wanting to be like Christ,
నీవు క్రీస్తు వలె మారాలని నిజంగా తీవ్రంగా ఉన్నావని పరిశుద్ధాత్ముడు చూసినట్లయితే ఆయన నిన్ను రూపాంతరం చెందిస్తాడు.
He will transform you. Let's understand this clearly.
దీన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకుందాం.
Let me repeat it. You cannot conform yourself into the likeness of Christ.
నేను మరలా చెప్తున్నాను, క్రీస్తు యొక్క స్వారూప్యంలోనికి నిన్ను నువ్వు మార్చుకోలేవు.
You cannot produce the divine nature.
దైవ స్వభావాన్ని నీవు ఉత్పత్తి చేయలేవు.
No matter you try for a million years,
నువ్వు కొన్ని లక్షల సంవత్సరాలు ప్రయత్నించినా సరే
you cannot produce even a little bit of the divine nature.
దేవుని యొక్క స్వభావాన్ని కొంచెమైనా నీవు ఉత్పత్తి చేయలేవు.
The divine nature is something God has to give you,
దైవిక స్వభావం అనేది దేవుడే నీకు ఇవ్వాలి.
impart to you, communicate to you.
ఆ దైవిక స్వభావాన్ని దేవుడే నీకు ఇవ్వాలి, అనుగ్రహించాలి, దేవుడే ఇవ్వాలి.
But you got to remove the blockage in the channel
కానీ ఆ మార్గంలో ఉండే అడ్డుని నీవే తొలగించుకోవాలి.
which prevents Him from communicating that nature to you. You got to get rid of that
దేవుడు తన స్వభావాన్ని నీకు ఇస్తున్నప్పుడు ఏదైతే అడ్డుగా ఉందో దాన్ని నువ్వు తొలగించుకోవాలి.
which is hindering you, hindering God from giving you His nature. So that is the meaning of cleansing ourselves. I get rid of from my life
మనల్ని మనం పవిత్రపరచుకోవటం అంటే దాని అర్థం అదే.
that which the Holy Spirit tells me to get rid of, not what people say.
పరిశుద్ధాత్ముడు ఏదైతే తొలగించుకోమని నా జీవితంలో చెప్తున్నాడో దాన్ని నేను తొలగించుకోవాలి, మనుషులు చెప్పింది కాదు.
That's why I say, I don't tell people to get rid of this and get rid of that. I will only suggest to them, hey, this is harmful for you.
అందుకే నేను మనుషులకి నువ్వు అది తొలగించుకోవాలి, ఇది తొలగించుకోవాలని చెప్పను. కేవలం నేను సలహా ఇస్తాను, ఇది నీకు ప్రమాదకరంగా ఉంటుంది అని.
And there are certain things which a person may take time to see.
కేవలం నేను సలహా ఇస్తాను, ఇది నీకు హానికరమని.
I, for example, may not wear any jewelry or ornaments in myself, my wife and I don't wear it.
ఉదాహరణకి బంగారు నగలు కానీ ఆభరణాలు కానీ నేను కానీ నా భార్య కానీ మేము ధరించుకోము.
But I will not tell another person to do that because they may not have light on it.
కానీ వేరే వాళ్ళు ఆ విధంగా చేయమని నేనేం చెప్పను, ఎందుకంటే ఆ విషయంలో వాళ్ళకి వెలుగు ఉండుండకపోవచ్చు.
Because these are not sinful things.
ఎందుకంటే ఇవి పాపానికి సంబంధించినవి కావు.
There are things like this which are things which a person may have a conviction of. I don't want to do this.
ఇవి ఎలాంటి అంటే ఒక వ్యక్తి ఒప్పుదల కలిగి ఉంటాడు, నేను దీన్ని చేయను దాన్ని చేయను అని.
Paul once said in 1 Corinthians 6
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయంలో పౌలు ఈ విధంగా చెప్పాడు.
that even among all the lawful things that there are, 1 Corinthians 6 verse 12, he still wouldn't do all of them.
మొదటి కొరింథీ 6:12లో పౌలు ఈ విధంగా చెప్పాడు, అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యం కలదు కానీ అన్నీ చేయదగినవి కావు.
You see, a really spiritual man does not only get rid of sinful things.
నిజముగా ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తి కేవలం పాప సంబంధమైన విషయాలను విడిచిపెట్టడం కాదు, కానీ
He also gets rid of certain things that are lawful because they are a hindrance
కొన్ని స్వాతంత్ర్యం కలిగిన విషయాలను కూడా విడిచిపెడతాడు, ఎందుకంటే అవి అడ్డుగా ఉంటాయి. అనేక సార్లు
to his goal.
ఆ గమ్యం చేరుకునే విషయంలో ఇవి అడ్డుగా ఉంటాయి.
In another chapter, chapter 9, Paul says about an athlete.
9వ అధ్యాయంలో పౌలు చెప్పాడు ఒక క్రీడాకారుని గురించి.
There are a lot of lawful things an athlete can eat.
ఒక క్రీడాకారుడు తినదగినవి ఎన్నో ఉంటాయి,
But if he eats all of them, he'll never win the prize. He's got to discipline himself in what he eats and what he doesn't eat.
కానీ ఆయన అన్నీ తింటూ వెళ్తే ఆయనకి బహుమానం రాదు. కాబట్టి తాను క్రమశిక్షణ కలిగి ఉండి ఏమి తినాలి ఏమి తినకూడదని చూసుకుంటాడు.
An athlete can lawfully sleep up till 8 o'clock in the morning, but if he sleeps 8, 9 o'clock in the morning every day and doesn't get up early morning to go for a run, he's unlikely to win the medal.
ఒక క్రీడాకారుడు ఉదయం 8 గంటల దాకా పడుకోవచ్చు, లేక 9 గంటల దాకైనా పడుకోవచ్చు. కానీ ఆయన ఆ విధంగా చేస్తూ ఉన్నట్లయితే అతనికి బహుమానం రాదు.
So there are a lot of lawful things that an athlete gives up for the sake of getting a medal in the Olympic Games.
ఒక క్రీడాకారుడు ఒలింపిక్ క్రీడల్లో బహుమానం పొందటానికి ఆయన చేయదగినవి ఎన్నో విడిచిపెడతాడు.
In the same way, when we speak about cleansing ourselves, it is not just from things that are sin.
అదేవిధంగా మనల్ని మనం పవిత్రపరచుకోవాలి అని మనం చెప్తున్నప్పుడు కేవలం పాప సంబంధమైన విషయాలు మాత్రమే కాదు,
It's from things which don't help me to win the crown,
నేను బహుమానం పొందటానికి నాకు ఏవైతే ఉపయోగపడవో వాటి నుంచి కూడా నేను పవిత్రపరచుకోవాలి.
to press on and become like Christ.
నేను ఇంకా ముందుకు సాగి క్రీస్తు సారూప్యంలోనికి మారటానికి ఏవైతే ఉపయోగపడవో అవి చేయదగినవే అయి ఉండొచ్చు.
It may be lawful. And I don't judge another person who does those things or uses those things.
అలాంటి విషయాలు చేసేవారిని ఉపయోగించుకునేవారిని నేనేమి తీర్పు తీర్చను,
But I have decided not to
కానీ అవి చేయకూడదని నేను నిర్ణయించుకున్నాను.
use them or to give them up
వాటిని ఉపయోగించుకోకుండా విడిచిపెట్టాలి,
because I want to reach my goal sooner.
ఎందుకంటే నా గమ్యస్థానాన్ని నేను త్వరగా చేరుకోవాలని.
So when the Holy Spirit sees that we are serious about this,
మనము ఈ విషయంలో తీవ్రంగా ఉన్నాము అని పరిశుద్ధాత్ముడు చూసినప్పుడు
He will give us more and more in our being the divine nature.
దైవికమైన స్వభావాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా మనకి ఆయన అనుగ్రహిస్తాడు.
And He does this by changing our way of thinking.
మన ఆలోచన విధానాన్ని మార్చడం ద్వారా ఆయన దీన్ని చేస్తాడు.
We looked at this verse in Philippians 2:5, let this mind be in you which was in Christ Jesus.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం మనం చదువుతాం, క్రీస్తు యేసు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి.
In Romans chapter 12, we read these words concerning the mind.
రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మనసు గురించి ఈ మాటలు మనం చదువుతాం.
It's very important to see the power of the mind, the function of the mind
క్రైస్తవ జీవితంలో మనసు యొక్క శక్తి గురించి, మనసు పనిచేసే విధానం గురించి మనం చూడటం ఎంతో ప్రాముఖ్యమైన విషయం.
in the Christian life. Romans 12 and verse 2, it says,
రోమా 12:2లో ఈ విధంగా చెప్పబడింది,
do not be conformed to this world,
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
but be transformed by the renewing of your mind.
మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి.
So transformation takes place by the renewing of our mind.
రూపాంతరం ఎప్పుడు పొందుతామంటే మన మనస్సు మారుట వలన.
Conformity to the world also takes place within our mind.
ఈ లోక మర్యాదను అనుసరించే విషయంలో కూడా మనసే దోహదం చేస్తుంది.
We got to read that verse like this.
ఆ వచనాన్ని ఈ విధంగా మనం చదవాలి.
Don't think like the world thinks in your mind.
నీ మనసులో లోకం ఆలోచించేటట్లు నువ్వు ఆలోచించొద్దు.
Don't let the world squeeze you into its shape and mold. That's one paraphrase of that verse.
లోకము తన అనుకూలంగా నిన్ను మార్చేటట్లు మీరు అనుమతించొద్దు అనేది ఒక తర్జుమాలో ఉంటుంది.
But allow the Holy Spirit to change your way of thinking so that you begin to think
క్రీస్తు ఏ విధంగా ఆలోచిస్తాడో మీరు కూడా ఆ విధంగా ఆలోచించేలాగున పరిశుద్ధాత్ముడు మీలో పనిచేయనట్లు మీరు అనుమతించుడి. మీరు మనుషులను, వస్తువులను, పరిస్థితులను క్రీస్తు వాటిని ఎలా చూస్తాడో మీరు కూడా అలా చూస్తారు.
like Christ thinks. You look at people, things, circumstances, the way Christ looks at them. So we see here, this takes place in our mind first of all.
మొట్టమొదట ఇది మన మనసులో జరుగుతుంది అని మనం చదువుతున్నాం.
In other words, the Holy Spirit wants to change my way of thinking before He can change my character.
ఇంకో మాటలో చెప్పాలంటే మొట్టమొదట నా గుణ లక్షణాలను మార్చేదానికంటే ముందు పరిశుద్ధాత్ముడు నా మనసును మారుస్తాడు.
That's why the mind is so important.
అందుకే మనస్సు అనేది ఎంతో ప్రాముఖ్యమైంది.
We must allow the Holy Spirit freedom to change our way of thinking,
మన ఆలోచన విధానాన్ని మార్చేటట్లు ఆ స్వాతంత్ర్యాన్ని పరిశుద్ధాత్మునికి మనం ఇవ్వాలి.
to change our value system.
మన విలువల విధానము మార్చబడినట్లుగా.
For example, in the world,
ఉదాహరణకి లోకంలో మనం చూసినట్లయితే
money is considered perhaps the most important thing, along with honor and position,
డబ్బు అనేది ఎంతో ప్రాముఖ్యమైంది. ఘనత, స్థానం, అధికారం, పేరు ప్రఖ్యాతులు, సుఖ సౌఖ్యాలు,
power, popularity, pleasure, comfort. These are things which are considered very important and worth, to different degrees, worth giving up many things for in order to get these things.
ఇవన్నీ కూడా ఎంతో ప్రాముఖ్యమైనవని, వీటిని పొందటానికి కొన్నిటిని విడిచిపెట్టొచ్చని
And most people spend their life in the pursuit of these things.
చాలామంది వీటిని పొందటానికి వాళ్ళ జీవితాలు మొత్తం వ్యయపరుస్తూ ఉంటారు.
But Jesus Christ did not spend his life in the pursuit of money or pleasure,
డబ్బు కోసం, సుఖభోగాల కోసం, అధికారం కోసం, లేక సౌకర్యాల కోసం, సుఖ సౌఖ్యాల కోసం, ఇలాంటి వాటి కోసం యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితాన్ని వ్యయపరచలేదు.
power or comfort or ease or any such thing. He spent his life in the pursuit of doing the will of his Father.
తన తండ్రి యొక్క చిత్తం చేయటానికి తన జీవితంలో ఆయన తన సమయాన్ని ఉపయోగించుకున్నాడు.
And in that pursuit, he had to give up some of these things,
దాన్ని పొందటానికి ఆయన కొన్నిటిని విడిచిపెట్టాడు.
which in one place it says that he didn't even have time to eat food.
ఒకచోట మనం చదువుతాము, ఆయనకు భోజనం చేయటానికి కూడా సమయం లేదని.
Now, is there anything wrong in eating food?
భోజనం చేయటంలో ఏమైనా తప్పుందా?
No, but he didn't have time for it because there was something more important,
ఎందుకంటే దానికి ఆయన ఎంత సమయం లేదు. ఇంకా ప్రాముఖ్యమైనది ఇంకో పని ఉంది ఆయనకు.
more pressing that he wanted to do.
ఎందుకంటే అది చేయాల్సిన అవసరం ఉంది.
Serve people in some way.
వేరొక విధానంలో మనుషులకు సేవ చేయాల్సిన అవసరం వచ్చింది.
So you find that the serious Christian, the one who wants his mind to be conformed to the likeness of Christ, will have a different set of priorities
కాబట్టి ఒక తీవ్రంగా ఉండే క్రైస్తవుని మనం చూసినట్లయితే, క్రీస్తు సారూప్యంలోనికి మారాలనుకునే వ్యక్తిని మనం చూసినట్లయితే, తన మనసులో
to the worldly person or the worldly Christian who is trying to get the best of both worlds. Most Christians I've met are trying to get the best of both worlds.
ఈ రెండు విషయాల్లో కూడా శ్రేష్టమైన కావాలని అనుకుంటారు. నేను కలిసిన అనేక మంది ఇలానే ఉన్నారు.
And they've got their foot in two boats and they never get anywhere.
వాళ్ళు రెండు పడవల మీద కాళ్ళు పెట్టారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు.
One boat's going this direction, the other boat's going this direction, and they've got their foot in boat and they never get anywhere.
వాళ్ళు రెండు కాళ్ళు రెండు పడవల మీద పెట్టారు కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు.
Whereas Jesus Christ was completely set on doing the will of his Father.
కానీ యేసుక్రీస్తు ప్రభువుని మనం చూసినట్లయితే ఆయన సమస్తము కూడా తండ్రి యొక్క చిత్తం మాత్రమే చేయాలని అనుకున్నాడు.
And in Jesus' earthly life, we find that the Father showed us how he wants man to live.
యేసు ప్రభు ఈ భూమి మీద జీవించిన జీవితాన్ని మనం చూసినట్లయితే ఒక మానవుడు ఏ విధంగా జీవించాలి అని దేవుడు మనకు చూపించాడు యేసుక్రీస్తు ప్రభుని.
When God created Adam first, if you want to know how he wanted Adam to live, here's the answer. The way Jesus lived on the earth.
దేవుడు ఆదాముని మొట్టమొదట సృష్టించినప్పుడు దేవుడు ఆదాము ఎలా జీవించాలని కోరుకున్నాడో మనం తెలుసుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభు ఎలా జీవించాడో తెలుసుకుంటే సరిపోతుంది.
Not in the physical circumstance, Garden of Eden or Nazareth,
ఏదో భౌతిక సంబంధమైన పరిస్థితులు కాదు. ఏదైనా తోట, నజరేతో,
or in your case it may be Chennai or
నీ విషయంలో అయితే లేక చెన్నై అనో,
Trivandrum or Delhi, wherever, it doesn't matter.
త్రివేంద్రం అనో, ఢిల్లీ అనో,
The physical location, circumstances are unimportant.
భౌతిక సంబంధమైన ప్రదేశాలు లేకపోతే పరిస్థితులు అవి ప్రాముఖ్యమైనవి కాదు.
It's not a question of whether you travel by a scooter or a car or you walk like Jesus did. That's not the point.
నువ్వు స్కూటర్ మీద వెళ్ళావా, కారులో వెళ్ళావా, లేక యేసుక్రీస్తు ప్రభువులో నడిచి వెళ్ళావా, అది కాదు ఇక్కడ విషయం.
It's a question of a value system.
నీ విలువలు ఎలా ఉన్నాయి అన్నది ప్రాముఖ్యమైనది.
What are the things that Jesus valued?
యేసుక్రీస్తు ప్రభువారు దేనికి విలువ ఇచ్చారు?
If the Holy Spirit can make me get Jesus' value system, I'll become a spiritual man.
యేసుక్రీస్తు ప్రభు కలిగి ఉన్న విలువలు నేను కూడా కలిగి ఉండేటట్లు పరిశుద్ధాత్ముడు చేసినట్లయితే నేను ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మారిపోతాను.
So that's the meaning of the renewing of our mind,
మన మనస్సు మారి నూతనమవటం అంటే అదే.
where my mind begins to think like Jesus.
నా మనస్సు యేసుక్రీస్తు ప్రభు వలె ఆలోచిస్తుంటుంది.
My values in my mind are the values Jesus had in his life.
యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితంలో ఎటువంటి విలువలు కలిగి ఉన్నారో నా మనసులో నేను కూడా అటువంటి విలువలను కలిగి ఉంటాను.
And therefore, I gradually become like him.
కాబట్టి క్రమక్రమంగా నేను క్రీస్తు వలె మారిపోతుంటాను.
In the same way, worldliness is also in the mind.
అదేవిధంగా లోకత్వం కూడా మన మనసులోనే ఉంటుంది.
A lot of people among Christians think that worldliness is in the way you dress.
అనేక మంది క్రైస్తవులు ఏమనుకుంటారంటే లోకత్వం అంటే మన వస్త్రధారణ అనుకుంటారు.
A woman may be dressed very immodestly. The worldliness is not in her dress.
ఒక స్త్రీ సరైన వస్త్రధారణ కలిగి ఉండకపోవచ్చు, కానీ తన లోకత్వం అనేది ఆ వస్త్రధారణలో లేదు, తన మనసులో ఉంది.
It's in her mind. It's that way of thinking she has in her mind which makes her dress
తన మనసులో ఉండే ఆలోచన విధానమే తను అటువంటి బట్టలు వేసుకునేటట్లు చేసింది.
in an immodest way. You can change her dress, but you won't stop her from being worldly just like that. No.
తన వస్త్రధారణను మార్చవచ్చు, కానీ తాను లోకానుసారంగా ఉండేటట్లు అది ఆపలేదు, ఆ విధంగా చేయలేదు.
You can dress up a dog in a suit and a tie, but it's still a dog. It doesn't change anything.
ఒక్కొక్కకి నువ్వు సూటు టై వేసినంత మాత్రాన అది కుక్కగానే ఉంటుంది, కానీ ఏమీ మారదు.
You can make a woman, compel her to dress modestly. It doesn't change her way of thinking.
ఒక స్త్రీకి నువ్వు సరైన వస్త్రధారణ కలిగి ఉండాలని నువ్వు చెప్పొచ్చు, కానీ దానివల్ల తన ఆలోచన విధానమే మారదు.
Worldliness is in the mind.
లోకత్వం అనేది మనసులో ఉంటుంది.
Just like sanctification begins in the mind.
పరిశుద్ధపరచబడటం అంటే కూడా మనసులోనే ప్రారంభమవుతుంది.
So it's very important for us to understand this.
కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవటం ఎంతో ప్రాముఖ్యమైన విషయం.
And then we will open our beings and open our minds especially
అప్పుడు మన మనసుల్ని మనం తెరుస్తాము.
to allow the Holy Spirit through God's Word as we read them
దేవుని యొక్క వాక్యాన్ని మనం చదివేటప్పుడు దాని ద్వారా పరిశుద్ధాత్ముని మనం అనుమతిస్తాం.
to show us the nature of God and conform us to that likeness.
దేవుని యొక్క స్వభావాన్ని మనం చూసి ఆయన యొక్క స్వారూప్యంలోనికి మనం మార్చబడాలని, ఆయన యొక్క స్వారూప్యంలోనికి మార్చబడటమే మన గురి అయి ఉండాలి.
This should be your goal. May God bless you.
దేవుడు మిమ్మల్ని.